maya thabelu కథ. అనగనగనగా ఒక ఊరిలో రంగయ్య అనే వ్యక్తి దగ్గరలో ఉన్న చెరువులోకి నీళ్లకు వెళతాడు. తాను తీసుకువెళ్లిన కుండ నిండా నీటిని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఆ నీటిని వేరే పాత్రలో పోయాలని నీటిని చూస్తాడు. అందులో ఒక చిన్న తాబేలు ఉంటుంది. రంగయ్య తాబేలును చూడగానే మొదటగా ఆశ్చర్యపోతాడు. తర్వాత దానిని పెంచుకోవాలని నిర్ణయించుకుంటాడు. అలా అనుకున్న వెంటనే తాబేలు తన ఇంట్లో ఉన్న పెద్ద తొట్టిలో వేస్తాడు. వేసి తను ఇంట్లోకి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్లిన కాసేపటికే రంగయ్యకు బయట ఎవరో మాట్లాడుతున్నట్లే కాకుండా ఏడుస్తున్నట్టు కూడా శబ్దం వినిపిస్తుంది. ఎవరో ఇంటికి వచ్చారనుకుని బయటకు వచ్చి చూస్తాడు రంగయ్య. బయట ఎవరూ ఉండరు. ఎవరూ లేరులే అని మళ్లీ ఇంట్లోకి వెళ్లేందుకు వెనక్కి తిరుగుతాడు. అప్పుడు,
నాకు ఆకలైతాంది, నాకేమన్నా కావాలి తినడానికి.
రంగయ్యకు ఏమీ అర్థం కాదు. అటూ ఇటూ వెతుకుతూ,
ఎవరది మాట్లాడేది
అని అటూ ఇటూ చూస్తాడు. ఎవరూ ఉండరు.
మరి శబ్దం ఎక్కడ్నుంచి వస్తుంది?
నేను మీ ఇంటికొచ్చిన కొత్త సుట్టాన్ని. ఇట్లా ఇంటికి తీసుకొచ్చి అట్లా మర్చిపోవడం ఏమన్నా మంచిగున్నదా? నాకు మర్యాదలు చెయ్యవా
అని అడుగుతుంది తాబేలు. తాబేలు నుంచే శబ్దం రావటాన్ని గమనించిన రంగయ్య తాబేలే మాట్లాడుతుంది అని దాని దగ్గరికి వస్తాడు.
ఏంటి, తాబేలు మాట్లాడుతుందా? నువ్వు మాట్లాడతావా? నువ్వు మాట్లాడే తాబేలువా?
అని ఆశ్చర్యంగా అడుగుతాడు.
అవు, నేను మాట్లాడుతున్నా. ఎన్నిసార్లు అడిగిందే అడుగుతావు? మాట్లాడుతున్నా అని తెలుస్తుంది కదా, ఇంకా మళ్ళా అడుగుతావేమి? అవును, నేను మాటలొచ్చే తాబేల్ని. నాకు మస్తు ఆకలైతాంది, నువ్వు నాకేమన్నా తీసుకురా తినడానికి. గిప్పుడే కావాలే, ఎంటనే
అని డిమాండ్ చేస్తుంది తాబేలు. దానికి రంగయ్య ఆశ్చర్యపోతూనే,
సరే సరే, తెస్తాను. నువ్వు శాకాహార జీవివే కదా, ఇప్పుడే తీసుకువస్తాను
అని చెప్పి రంగయ్య తాబేలు తినే కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలు తీసుకుని వచ్చి తాబేలుని నీటి నుంచి బయటకు తీసి దానికి పెడతాడు. తాబేలు వాటిని బాగా తిని మళ్లీ మెల్లిగా నీళ్లలోకి జారుకుంటుంది. అలా రోజూ ఉదయం సాయంత్రం తాబేలుకి మంచి ఆహారం పెడుతూ ఉంటాడు. రంగయ్య తెచ్చిన ఆహారాన్నంతా కొంచెం కూడా మిగల్చకుండా తినేస్తుంది తాబేలు. కాని ఆ ఆహారం తాబేలుకు సరిపోదు. ఒకరోజు తాబేలు కడుపు నిండుగా రంగయ్య తెచ్చిన ఆహారం అంతా తిన్న తర్వాత కూడా,
రంగయ్య, ఓ రంగయ్య, ఉన్నవా? నాకు మళ్ళా ఆకలైతాంది, ఇంకా తీసుకురా.
తాబేలు అలా అనగానే రంగయ్యకు చాలా కోపం వస్తుంది.
ఇంతలా నీకు ఆహారం పెడుతున్నాను, ఎంత పెడితే అంత తింటున్నావు. మళ్ళీ ఆకలి అని నన్ను చంపుతున్నావు. పో, సాయంత్రం వరకు నీకు తిండి గిండి ఏమీ లేదు
అంటాడు రంగయ్య. దాంతో రంగయ్య అలా అనగానే తాబేలుకు కూడా కోపం వస్తుంది. వెంటనే,
గట్లనా? నీ సంగతి చెప్తాగు, నాకే తిండి పెట్టవా? ఓం భీం హ్రీం క్రీం
అంటూ ఏదో మంత్రం జపిస్తుంది. అప్పుడు రంగయ్య తాబేలు అలా మంత్రం జపించటం చూసి లోలోపల ఇలా అనుకుంటాడు.
ఇదేదో మాటలొచ్చే తాబేలే అనుకున్నాను, మాయా తాబేలు కూడానా? వామ్మో, ఏదో మంత్రం జపిస్తుంది అంటే ఇంకేం చేస్తుందో, ఇంకేం మాయ చేస్తుందో.
అవు, నువ్వు అనుకునేది నిజమే. నేను మాయా తాబేల్ని. నాకు చాలా మాయలొస్తాయి. మర్యాదగా నా కడుపు నిండా తిండి తీసుకురా, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు.
తాబేలు మాటలకి రంగయ్య భయపడి తాను వండుకున్న ఆహారాన్ని కూడా తాను మిగిల్చుకోకుండా తాబేలుకే పెట్టేస్తాడు. అయినా తాబేలుకు సరిపోదు.
నాకు ఇంకా కావాలి, గీ సరిపోట్లే, నాకు ఆకలేస్తాంది.
ఇంకా సరిపోలేదా? ఇంట్లో ఏమీ లేదింకా. నేను తినేది కూడా నీకే పెట్టేశా. ఇంకా ఏమీ లేదు పెట్టడానికి. నేను బజారుకు వెళ్లి ఆహారాన్ని తీసుకువస్తాను, ఆగు, అప్పటి వరకు ఓపిక పట్టు
అని చెప్పి రంగయ్య తాబేలుకు ఆహారం తీసుకురావటానికి బయటకి వెళతాడు. అయితే మరోవైపు రంగయ్య ఇంట్లో మాట్లాడే తాబేలు ఉందన్న విషయం ఊరిలో అందరికీ తెలిసి తాబేలును చూసేందుకు రంగయ్య ఇంటికి వస్తారు. వచ్చిన ఊరి జనమంతా తాబేలును చూస్తూ ఉంటారు. ఏ తాబేలు, నువ్వు మాట్లాడతావంట కదా, మాతో ఓ మాట మాట్లాడవా? రంగయ్యతోనే మాట్లాడతావా? మాతో కూడా మాట్లాడు అంటూ తాబేలును పిలుస్తూ ఉంటారు. వారి మాటలకు తాబేలు ఉలకదు పలకదు. ఇదిగో ఇదిగో చూడు చూడు, హే తాబేలు, నిన్నే పిలిచేది. నీకు మాటలు వచ్చినప్పుడు చెవులు కూడా వినిపించాలి కదా, నీకు చెవులు లేవా? ఓ చెవిటి తాబేలు, ఇటు చూడు అంటూ తాబేలు మీదకి రాళ్లు విసురుతూ ఉంటారు. అంతే, తాబేలుకు ఎక్కడలేని కోపం వస్తుంది. ఇక మళ్లీ మంత్రాలు జపిస్తుంది.
ఓం భీం హ్రీం హ్రీం ఫట్ స్వాహ
అంటుంది. అన్న తర్వాత వెంటనే నీళ్లలోకి వెళ్లి మళ్లీ అలాగే 2-3 సార్లు మంత్రం జపిస్తుంది. అంతే, అక్కడున్న వాళ్ళందరూ తాబేళ్లైపోతారు. రంగయ్య వచ్చేసరికి తన ఇంటి ముందు మొత్తం తాబేళ్ల గుంపు ఉంటుంది. రంగయ్యను చూసి ఊరి జనంలోని ఓ వ్యక్తి ఇలా అంటాడు.
ఓ రంగయ్య, ఏం తాబేలు తెచ్చుకున్నావయ్యా? మమ్మల్ని తాబేలుగా మార్చేసింది చూడు. దీనికి మాయాశక్తులు కూడా వచ్చు. నువ్వు తెలిసే దీన్ని ఇంట్లో పెట్టుకున్నావా?
ఊరి జనంలోని ఒక ఆవిడ తాబేలుతో,
ఒసే ఒసే, నిన్నింకా ఏమీ అనము. ఏదో సరదాకి నిన్ను చూడ్డానికి వస్తే మమ్మల్ని ఇలా మార్చేస్తావా? నీకు దండం పెడతానే, మా బాబు ఒక్కడే ఇంట్లో ఉన్నాడు, నేను వెళ్ళాలి. మమ్మల్ని మనుషుల్లా మార్చేయవా ప్లీజ్?
వీళ్ళంతా ఇలా ఉంటే ఊరి జనంలోని ఒక పిల్లాడు మాత్రం,
తాబేలు తాత, తాబేలు తాత, నేను నిన్ను ఇంకా ఏమీ అనను. కానీ నా స్కూల్కి వెళ్లే టైం అయింది. నన్ను మాత్రం స్కూల్ టైం అయిపోయాకనే మామూలుగా మార్చు. అప్పటి వరకు ఇలాగే ఉంచు ప్లీజ్, లేదంటే మా అమ్మ కొట్టుకుంటూ బడికి పంపుతుంది
అంటూ తాబేలుగా మారిన ఊరి జనమంతా ఎవరికి వారు అలా మాట్లాడుతూ ఉంటారు. కాని తాబేలు మాత్రం ఏమీ మాట్లాడదు. రంగయ్య వచ్చి తాబేలుకు సరిపడా భోజనం పెడతాడు. తాబేలు రంగయ్య తెచ్చిన ఆహారమంతా తినేసి మళ్లీ నీళ్లలోకి వెళ్ళిపోతుంది. అలా వెళుతుంటే రంగయ్య దాన్ని ఆపి,
నేను తప్పు చేశాను. అనుకోకుండా నా కుండలో వచ్చిన నిన్ను మళ్లీ చెరువులో వదలకుండా నాతోనే ఉంచుకున్నాను. నన్ను క్షమించు. స్వేచ్ఛగా నీ కుటుంబం, నీ స్నేహితులతో పాటే ఉండు. నిన్నిక్కడ బందీగా చేశాను. మా ఊరి వాళ్లను క్షమించి వారిని మళ్లీ మనుషుల్లా మార్చు. నిన్ను మళ్లీ చెరువులో వదిలిపెడతాను
అంటాడు తాబేలుతో. రంగయ్య మాటలు విన్న తాబేలు,
అయ్యో గట్లేం లేదులే, నేను నిన్ను మస్తు ఇబ్బంది పెట్టినా. నాకు గిడ తిండి సరిపోతలేదు, అందుకే నిన్ను తిండి తిండి అని సతాయించిన. సరే, నన్ను చెరువులో ఇడిసిపెడతా అన్నావు కదా, ఇడిసిపెట్టు. కానీ నీ ఊరు జనాన్నైతే మళ్ళీ మంత్రంతో మనుషుల్ని చేసుడు కష్టం మరి.
అయ్యో, అలా అంటే ఎలా? ఎవరికి వారు వారి జీవితాల్లో బిజీగా ఉండేవారు. ఏదో చిన్న తప్పు చేస్తే ఇంత శిక్ష వేస్తావా వాళ్లకు? దయచేసి వాళ్ళని తిరిగి మనుషులుగా చెయ్యు.
ఏ నువ్వు గట్ల బతిమలాడకు, నాకు మంచిగా అనిపిస్తలేదు. నా మంత్రాలతోని కాదు గాని ఆళ్ళను కూడా చెరువులోకి తీసుకురా. ఆడ నీళ్ళలో ఆళ్ళని దింపినాక ఆళ్ళే మనుషులైతారు
అని చెబుతుంది తాబేలు. అది విన్న తాబేళ్లలా మారిన ఊరి జనమంతా మెల్లిగా చెరువు వైపుకి పయనమవుతారు. రంగయ్య తాను తెచ్చిన తాబేలును కూడా ఒక పాత్రలోకి తీసుకుని చెరువులో వదిలేందుకు వెళతాడు. అలా అందరూ చెరువు దగ్గరికి వెళ్ళగానే రంగయ్య తాబేలుని నీటిలో వదిలిపెడతాడు. మిగిలిన తాబేళ్లు కూడా చెరువులోకి దిగుతాయి. వాళ్ళు వెంటనే మనుషుల్లా మారిపోతారు. చెరువులో దిగిన తాబేలు,
మళ్ళెప్పుడు మమ్మల్ని చులకన చేయొద్దు, మమ్మల్ని బందీలు చేయొద్దు, ఎరికైందా? ఏంది పోన్రింగా, మంచిగుండుర్రి.
తాబేలు అలా అనగానే అందరూ సరే అంటూ తల ఊపి తిరిగి సంతోషంగా వారి వారి ఇళ్లకు చేరుకుంటారు.